నమస్తే, నేను ఇందు. ముంబై నటి జత్వాని కేసులో PSR Anjaneyulu గారు అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు PSR Anjaneyulu గారిని పరామర్శించారు, అలాగే మద్దతు పలికారు. అయితే ఈ క్రమంలో ఐవైఆర్కే రావు గారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా మద్దతు పలుకుతున్నారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్, మరి ముంబై నటి జత్వాని కేసులో PSR Anjaneyulu గారు అయితే అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు PSR Anjaneyulu గారిని కలిశారు, అలాగే మద్దతు కూడా పలుకుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు రీసెంట్గా ఐవైఆర్కే రావు గారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్ దీన్ని?
అంటే ఇదంతా ఒక పకడ్బందీగా ఒక పద్ధతి ప్రకారం నడుస్తోందా? ఇప్పుడు PSR Anjaneyulu జైలుకి వెళ్ళారు.
అవును.
ఆయన వివాదాస్పద పోలీస్ అధికారి, ఆయన డీజీ కావాల్సినాడే.
అవును.
ఎప్పుడు సత్ప్రవర్తన ఉంటే.
అవును.
అతని కెరీర్ మొత్తం కాంట్రవర్సీ. ఇప్పుడు PSR Anjaneyulu ఆయన ఏ జిల్లాలో ఎస్పీగా పనిచేసినా వివాదాస్పదుడే.
అవును.
అటు గుంటూరు జిల్లాలో అప్పుడు ఫ్యాక్షనిస్టులకి కౌన్సిలింగ్ అని చెప్పి వాళ్ళ పట్ల ఆయన ఎంత అమానుషంగా ప్రవర్తించారో మనం చూసాం.
విజయవాడ ఎస్పీగా ఉన్నప్పుడు కూడా కొంతమంది మహిళలతో మిస్బిహేవ్ చేశారంటూ కూడా ఒక ఆరోపణ ఉంది సార్.
దారుణంగా ఏది అక్కడ ఉన్నటువంటి ఒక ఫిమేల్ డాక్టర్కి వేధింపులు, ఆయన విజయవాడ కమిషనర్గా పనిచేస్తూ అసలు అసభ్య సందేశాలు పంపడం, ఆ తర్వాత సమర్థించుకోవటం.
ఓకే.
ఆ వల్లభనేని వంశీ వర్సెస్ PSR Anjaneyulu అప్పట్లో ఒక పెద్ద ఎపిసోడ్ అనమాట. ఏది అసలు ఒక మహిళ ఇప్పుడు ఇవాళ వాళ్ళకి సమస్యల కోసం వస్తారు, వాళ్ళని ఎవరన్నా వేధింపులకు గురి చేస్తే వచ్చి చెప్పుకుంటారు, వినతి పత్రాలు ఇస్తారు.
అవును.
వాళ్ళ బలహీనతలను ఆధారంగా తీసుకుని నువ్వు వాళ్ళను లొంగ తీసుకునే కుట్రలు ఒక పోలీస్ చేయాల్సిన పని. ఇతన ఐపీఎస్ తగిన వ్యక్తేనా?
అంటే అధికారంలో ఉంటే ఏదైనా చేయొచ్చనే ధీమాతోటి ఇలాంటివి చేస్తున్నారని చెప్పచ్చా సార్?
అతను పంపిన అసభ్య సందేశాలు చదివితే ఆశ్చర్యపోతారు. Call me as Anjan,
Okay. Okay.
నువ్వు జుట్టు విరబోసుకునిరా, లేకపోతే నువ్వు ఫలానా బ్లూ శారీతో రా, ఈ విధమైనటువంటి మెసేజ్లు నువ్వు వాళ్ళకి పంపించి ఇలాంటి వ్యక్తికి ఇప్పుడు ఈ పరిస్థితి వస్తే, ఇప్పుడు కాదంబరి జత్వానీ కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు.
ఓకే.
జత్వానీ కేసులో ఆయన గీత దాటాడు.
అవును. అవును.
ఏది కిడ్నాప్ చేసుకుని రమ్మనటము, ఆ రోజు కాంతిరాణా టాటా, విశాల్ గున్ని వాళ్ళని తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పిలిపించటం, అక్కడ వీళ్ళు జత్వానీ కిడ్నాప్.
అవును. అవును.
ఎక్కడో ముంబైలో ఉన్నటువంటి సినీ నటి అక్కడేదో ఒక కేసు, రేప్ కేసు ఆమె పెడితే ఆమెను ఇక్కడికి తీసుకొచ్చి ఆ పారిశ్రామికవేత్త వివాదం సెటిల్మెంట్ మీరు చేస్తారా?
అంటే ఇవాళ నువ్వే వాళ్ళకి మెయిల్స్ పంపావని, ముంబై పోలీసుల్ని అరెస్ట్కి సహకరించమని నువ్వు మెయిల్స్ పంపావు.
అవును. అవును.
విశాల్ గున్ని వాంగ్మూలంలో స్పష్టంగా చెప్పాడు, నాకు విశాఖ ట్రాన్స్ఫర్ అయితే నాకు అక్కడ జాయినింగ్ ఆర్డర్ ఇవ్వకుండా ఈ ఆపరేషన్ కంప్లీట్ చేస్తేనే నన్ను అక్కడ జాయిన్ అవనిస్తానని బెదిరించారని.
అవును.
ఇలాంటి అధికారి వాళ్ళ జైల్లో ఉంటే అతను అసలు ఏపీపీఎస్సి స్కామ్ ఇంకోటి ఉంది, అందులో పీటీ వారెంట్ కూడా పెట్టారు.
అవును. అవును.
అరే 6,800 మంది అక్కడ నిరుద్యోగులు పరీక్షలు రాస్తే వాళ్ళ జవాబు పత్రాలు నీ కమిషన్ల కోసం తారుమారు చేస్తారా?
సో ఏ విధంగా చూడొచ్చు సార్? అంటే ఇప్పుడు PSR Anjaneyulu గారిని ఇంత క్లియర్గా ఆయన గురించి తెలుస్తుంది, ఆయన బండారాలన్నీ. అలాంటిది ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కావచ్చు, లేకపోతే ఐఆర్కే రావు గారు కావచ్చు, ఇలా సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ ఏమని చెప్పాడు? ఆయన నా మిత్రుడు, వాళ్ళ మా ఇద్దరి మధ్య 25 ఏళ్ల స్నేహం ఉంది.
అవును.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ఇవాళ వీళ్ళందరినీ పెంచి పోషించాడు. రాజశేఖర రెడ్డి హయాంలో నేను ఆయన చాలా క్లోజ్గా ఉండేవాళ్ళమి. రాజశేఖర రెడ్డి కూడా భుజం మీద చేయేసి కొట్టేవాడు, వాట్ అంజన్ అనేవాడు. అంటే మీరు ఇవాళ ఒక ఐపీఎస్, మీరు నాయకులు, అసలు మీ అండ చూసుకుని ఇవాళ వాళ్ళు ఇలా పేటరేగిపోవడం కాదా? ఇప్పుడు
స్నేహితులు అని చెప్పేసి తప్పును కూడా ఒప్పు చేసుకోవచ్చు అని చెప్పచ్చు అంటారా సార్ దీంతో?
అంతే. ఇప్పుడు దీన్ని ఒక కులం ముద్ర వేయడమా? ఇప్పుడు ఇలా ఒక కులంలో మద్దతు కూడా కట్టే ప్రయత్నమా?
అవును.
ఇవాళ PSR Anjaneyulu ఏంటి, అతను పోస్టులో ఉన్నప్పుడు ఆ కులానికి ఏమైనా న్యాయం చేశాడా?
అవును. అవును.
ఎవరినైనా కాపాడా? ఆ కులంలో ఎంతమందిని అతను వేధించాడు? అంటే అతనికి వీళ్ళు మద్దతు పలకటం. ఇప్పుడు ఉండవల్లి వెళ్ళాడు, అక్కడికి ఏదో పరామర్శించాడు, నా ఫ్రెండ్ అన్నాడు, ఇంకేదో బయటకు వచ్చి మాట్లాడాడు, డీజీ స్థాయి అధికారికి ఈ పరిస్థితి అన్నాడు, ఇక పోలీసులకి ఎవరు ఏ పని చెప్పినా చెయ్యరను ఆయన స్టైల్లో ఆయన ఏదో మాట్లాడేశాడు. ఇప్పుడు దానిలో IVR Krishnarao ఎంటర్ అవ్వడం ఏంటి? వాళ్ళిద్దరికీ మద్దతుగా ఐవైఆర్ కృష్ణారావు మళ్ళా ఒక వీడియో వదలడం, ఏదో ఎల్లో మీడియా ఇవాళ ఎల్లో మీడియా ఉండవల్లిని టార్గెట్ చేసిందంటూ.
ఆయన వీడియో వదిలేరు. అవును.
అంటే మీరు ఇవాళ సీనియర్ ఐఏఎస్, ఈ రాష్ట్రంలో అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ముఖ్యమంత్రుల దగ్గర మీరు పనిచేశారు. ఇప్పుడు జిల్లాల్లో కలెక్టర్గా పనిచేశాడు, CCLAగా పనిచేశాడు, ఏది కమిషనర్ ల్యాండ్ అథారిటీగా, టీటీడీ ఈఓ కూడా పనిచేశాడు, చీఫ్ సెక్రటరీగా చేశాడు, ఫైనాన్స్లో పనిచేసినటువంటి ఐవైఆర్ కృష్ణారావు అసలు ఎందుకు ఇతను ఇవాళ చంద్రబాబుపై పగ, కూటమి ప్రభుత్వంపై కక్ష కట్టారా?
అవును.
ఆయన బీజేపీలో చేరాడు.
అవును.
ఇప్పుడు బీజేపీ నాయకుడుగా ఇవాళ అక్కడ ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం, ఇప్పుడు కేంద్రంలో ఉన్నది ఎన్డీఏ.
ఓకే. అవును.
నిజంగా నిన్ను ఇవాళ అధికారిగా కాకుండా, మాజీ అధికారిగా కాకుండా ఇవాళ నాయకుడిగా చూస్తే బీజేపీ తరఫున మీరుంటూ మీరు ఏ రకంగా చంద్రబాబు ప్రభుత్వంపై విమర్శలు చేస్తారు?
అవును సరే, ఇంకొకటి చూసుకుంటే ఈ మతం కానీ కులం కానీ పక్కన పెడితే తప్పు ఎవరు చేసినా తప్పనే చెప్పచ్చు. అలాంటిది బ్రాహ్మణ సంఘాలు ఖండించాల్సింది పోయి మా సంఘానికి చెందిన ఈయన ఇలాంటి తప్పులు చేయరు అని సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు సూర్యనారాయణ ఏ సంఘం? ఇప్పుడు ఆయన ఉద్యోగుల సంఘం ప్రతినిధి సూర్యనారాయణ, ఆయన మరి ఇదే కులం.
అవును. అవును.
అతన్ని కాల్చి చంపుతానన్నది ఎవరు? PSR Anjaneyulu కదా. అదే సూర్యనారాయణ మీడియాకు చెప్పారు, ఏంటి, నన్ను ఇంటెలిజెన్స్ చీఫ్గా PSR Anjaneyulu భయభ్రాంతులకు గురి చేశాడు, నువ్వు వెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డితో మాట్లాడుకో, లేకపోతే ఇదే నీకు ఇవాళే లాస్ట్ డే అన్నాడు.
అవును.
అప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులకి ఈ కులం కనపడలేదా? నీ సాటి కులస్తుడైనటువంటి ఒక ఉద్యోగ సంఘాల ప్రతినిధిని ఇలాగా బెదిరించేది అంటే నువ్వు ఇవాళ వచ్చి దీనికి ఏదో కులం రంగు పూయాలనో, ఇప్పుడు నేరానికి కులం ఏంటి, అవినీతికి కులం ఏంటి?
అవును. అవును.
ఇప్పుడు వీళ్ళు పాల్పడినటువంటి అవినీతి కుంభకోణాలు, లేకపోతే వీళ్ళు చేసినటువంటి ఘోరాలు, నేరాలు, ఇవాళ శిక్షలు. పరామర్శించుకుంటే పరామర్శించుకోండి. ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా వెళ్ళి పరామర్శించవచ్చు, జైలుకి వెళ్ళి పిఎస్ఆర్ ఆంజనేయులని, తప్పు లేదు.
అవును.
ఇప్పుడు ఎందుకు ఇంత కక్ష? ఇప్పుడు IVR Krishnarao whose capital Amaravati అనో ఏదో పుస్తకం రాశాడు, అమరావతి ఎవరి రాజధాని. ఆ పుస్తకంలో ఆయన విషయం అంతా కక్కాడు.
అవును.
ఆ పుస్తకానికి ముందు మాట రాసింది ఎవరు? వడ్డే శోభనాద్రీశ్వరరావు, లేకపోతే ఈఏఎస్ శర్మ. అంటే దీన్ని ఎలా చూడాలి? ఇప్పుడు ఒక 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 రాజధాని, ఒక నగరాన్ని రాజధానిగా ప్రకటించిన తరువాత అక్కడ నిర్మాణం జరగాలి, అక్కడ కట్టుబడి జరగాలి, అక్కడ ప్రజలకు ఉపాధి కల్పన ఉండాలి. ఇది దీనికి దోహదపడే చర్యలు చేపట్టకుండా ఒక ప్రాంతంపై పగేంటి? ఐవైఆర్ కృష్ణారావు ఏంటి ఆయన కడప. ఇప్పుడు అతను ఎందుకు దొనకొండ క్యాపిటల్గా ఎందుకంత ఆయన మద్దతు ప్రకటిస్తున్నాడు? అక్కడ ఆయన భూములు ఉన్నాయన.
అవును. అవును.
ఇప్పుడు ఐవైఆర్ కృష్ణారావు అమరావతి వాళ్ళ గ్రీన్ ఫీల్డ్ సిటీగా ఏది సక్సెస్ కాలేదని ఆ పుస్తకంలో రాస్తాడు. సింగపూర్ మీద దుమ్మెత్తి పోస్తాడు. నువ్వు ఆ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నావు, నిన్ను రిటైర్మెంట్ తర్వాత చంద్రబాబు గౌరవించి నీకు బ్రాహ్మణ ఫెడరేషన్ ఇచ్చారు.
అవును.
ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ ఫస్ట్ చైర్మన్ ఆయన.
ఓకే.
ఆయన హయాంలో కొంతమంది బ్రాహ్మణులకు న్యాయం జరిగింది, వాళ్ళకేదో చేతి వృత్తులను, వాళ్ళకేదో పింఛన్లను బాగానే జరిగింది. ఇవాళ అగ్ర కులాల్లో ఉన్న పేదలను కూడా పైకి తీసుకురావాలన్న ప్రభుత్వ నిర్ణయానికి అందరూ ఇవాళ అభినందించాల్సిందే, మనం కాదనం. పేదరికానికి కులం ఏముంది?
అవును. సో మరి ఇలాంటి అధికారంలో ఉన్న ఐఆర్కే రావు గారు ఇలాంటి నెగిటివ్ అంటే ఇట్లాంటి వాటికి సపోర్ట్ చేస్తే ఆయన మీద కూడా నెగిటివ్ రిమార్క్ పడే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
దీన్ని ఎలా చూడాలి ఇవాళ? ఇప్పుడు ఐవైఆర్ కృష్ణారావు ఈ మాటలు ఇవి ఎల్లో మీడియా అంటే అంటే ఏది ఎల్లో మీడియా అంటే మీరు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి భాషే మాట్లాడుతున్నారా?
అవును. అవును.
ఇప్పుడు వాళ్ళేమో నీలి మీడియా అంటారు, ఏది తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు సాక్షి వాళ్ళనేమో నీలి మీడియా, కూలి మీడియా అంటారు, వీళ్ళేమో వాళ్ళని ఎల్లో మీడియా అంటారు. ఇప్పుడు ఈయన ఐవైఆర్ కృష్ణారావు అసలు ఏ పార్టీలో ఉన్నారు? ఆయన ఇప్పుడు బీజేపీలో ఉన్నారా? బీజేపీలో ఉంటూ ఎల్లో మీడియా అంటున్నారా? ఆయన అసలు బీజేపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారా?
అవును అవును.
చేరితే ఇవాళ జగన్కి మద్దతుగా మాట్లాడితే, పర్యటిస్తే ఓకే, ఏది ఆ పార్టీ నాయకుడు అక్కడ ఓట్లు వేసుతాని తిరుగుతున్నాడు.
అవును అవును అవును.
ఇట్లా ఈ కుహనా మేధావులు, ఈ సూడో స్కాలర్స్ ఇవాళ అతి ప్రమాదకారులు ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి. ఇలాంటి వ్యక్తుల పట్ల ఇవాళ అప్రమత్తంగా ఉండాలి.
ఉండాలి.
బహుపరాక్
సార్ మరి అలానే చూసుకుంటే మీరు అన్నట్టు ఒకవేళ PSR Anjaneyulu గారు సక్రమంగా ఉండుంటే నెక్స్ట్ ప్యానెల్లో డీజీపీ అయ్యేవారు. సో ఆయన సర్వీస్ అయితే అయిపోయింది, అది పక్కన పెడితే ఆయన వలన ఇప్పుడు ఎవరైతే అంటే ఇంకా సర్వీస్ ఎవరిదైతే ఉందో ఐపీఎస్ డీసీపీ విశాల్ గున్ని గారు కానివ్వండి, లేకపోతే క్రాంతి రాణా గారు కానివ్వండి, ఇలాంటి ఐపీఎస్లు బలైపోతున్నారని చెప్పచ్చా వీళ్ళ వల్ల?
భవిష్యత్తు నాశనమైంది. ఇప్పుడు ఇవాళ విశాల్ గున్ని వయసు ఎంత, అతనికి ఎంత 30 ఏళ్ళ ఇంకా ఇది ఉందన్నమాట సర్వీస్.
అవును అవును.
వీళ్ళని నమ్ముకుని వీళ్ళు చేయకూడని పనులన్నీ చేసి ఇవాళ అతని కెరీర్ పాడు చేసుకున్న పరిస్థితి.
అవును.
ఇప్పుడు రేపో మాపో అతను అరెస్ట్ అయ్యే పరిస్థితి. అఫ్కోర్స్ హైకోర్టు కొంత ఊరట ఇవ్వచ్చు, బెయిల్ మీద ఉండొచ్చు, ఈలోపు అరెస్ట్ చేయొద్దని చెప్పొచ్చు. కానీ అన్నాళ్ళు ఆ జాషువా, ఆ విడదల రజనీ కేసులో ఇవాళ జాషువా కెరీర్ స్పాయిల్.
విడదల రజని. అవును.
ఎంతమంది ఐపీఎస్లు, ఎంతమంది ఐఏఎస్లు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ జీవితాలను నాశనం చేశాడు. ఇవాళ శ్రీలక్ష్మి అంతకుముందు ఆయనతో పాటు జైల్లో ఉంది, జగన్తో పాటు గాలి జనార్దన్ రెడ్డి కేసులో.
అవును.
ఇప్పుడు సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది.
ఓకే.
హైకోర్టు ఆమెకి ఇచ్చినటువంటి ఆ వెసులుబాటును కూడా ఎందుకు రద్దు చేయకూడదు, మళ్ళా ఆ కేసు తీయండి. నిన్న గాలి జనార్దన్ రెడ్డి పైన 7 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ ఆ తీర్పు ఇచ్చిన వెంటనే సుప్రీంకోర్టు ఏమంది, శ్రీలక్ష్మి కేసు మళ్ళీ బయటికి తీసి హైకోర్టు తీర్పుతో సంబంధం లేకుండా 3 నెలల్లో దాన్ని విచారణ చేయమంది. అదే జరిగితే వీడి రాజగోపాల్ ఇవాళ 7 ఏళ్ళు జైలు.
అవును.
అరే మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్గా, ఎండీగా, వైస్ చైర్మన్గా ఉన్న వీడి రాజగోపాల్ గాలి జనార్దన్ రెడ్డి వల్ల ఇవాళ జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి.
అవును.
మొన్న ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. శ్రీలక్ష్మి గతంలో జైల్లో ఉంది, ఇప్పుడు మళ్ళా 7 ఏళ్ల జైలు తప్పదా? అంటే జైలుకి వెళ్ళినటువంటి ఈ ఐఏఎస్లు ఐపీఎస్లకి మద్దతుగా ఉండవల్లి లాంటి వాళ్ళు మాట్లాడటం ఏంటి? సరే ఉండవల్లి పొలిటీషియన్ మాట్లాడాడు, ఐవైఆర్ కృష్ణారావు లాంటి వాళ్ళు మాట్లాడటం ఏంటి?
అవును. ఇదొక సంచలనం అనే చెప్పొచ్చు.
ఐవైఆర్ కృష్ణారావు గారు ఇంకా ఈ శేష జీవితం ఆయన ఏంటి, ఇవాళ ఆయన ఏదో ఆ రిటైర్మెంట్ ఎంజాయ్ చేయకుండా ఇటువంటి వీడియోలు వదలడం ద్వారా ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ఇవాళ జాతి ద్రోహులు, వీళ్ళు ఇవాళ రాష్ట్ర ద్రోహులు అన్నమాట.
అవును. ద్రోహులు. ఓకే సార్, నమస్తే.